హాయ్ అండి, welcome to my channel. Today egg noodles చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేస్తే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. సింపుల్గా అయిపోతుంది. ఎగ్ని ముందుగా కొంచెం ఆయిల్లో వేసుకుని లైట్గా ఇంచ్ ఆఫ్ సాల్ట్, కొంచెం పసుపు వేసి లైట్గా వేయించుకోవాలి. ఎగ్ని వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. లైట్గా వేగింది, తీసేసుకుందాం మరొక ప్లేట్లోకి. తర్వాత మరికొంచెం ఆయిల్ వేసి సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటో వేసుకుని వేయించుకుందాము. ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది ఈ egg noodles. అవి కొంచెం వేగిన తర్వాత వాటర్ వన్ గ్లాసు వాటర్ వేసుకుని chaat masala, inch of salt వేసుకుని అవి కొంచెం ఆ వాటర్ మరిగిన తర్వాత నేను ఈపీ నూడిల్స్ తీసుకున్నాను, రెండు వేసాను ఈపీ నూడిల్స్. అవి కొంచెం ఉడికిన తర్వాత ఈపీ నూడిల్స్ మసాలా పౌడర్ కూడా వేసేసాను.
మసాలా.
వేసుకుని కలుపుకుందాము. కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ముందుగా లైట్గా వేయించుకున్న ఆ ఎగ్ని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయింది మన వేడి వేడి egg noodles. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా తయారు చేసుకోండి. మా వీడియోకి లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలా తీసేసుకుందాం మరొక గిన్నెలోకి. ఇలా ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనండి, బాయ్ అండి.